అపాయింట్మెంట్కు తేడా ఉంటుంది. మరి అది కూడా మీకు అధికారులు చెప్తలేరా? నాకు అర్థమవుతలేదు. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్లు కేవలం 6,063 ఉద్యోగాలు మాత్రమే కొత్తవి. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇప్పుడు మీరు ఇచ్చిన 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. మరి దాన్ని కూడా చెప్పడం కోసం ముఖ్యమంత్రికి ధైర్యం సరిపోతలేదు. మరి ఎందుకు మా మొహం చాటేస్తున్నారు? దాని గురించి కూడా అడుగుతున్నారు నిరుద్యోగులు. మీరు కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? మరి మాకు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, మీరు ఇచ్చింది 6,00,063. 7 నెలలు అయిపోయింది మీరు కొలువు తీరి. 7 నెలలు కొలువు తీరి, 7 నెలలు అయిపోతే మీరు ఇచ్చింది 6,000 ఉద్యోగాలే. మరి మిగతా 1,94,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? ఆ ఉద్యోగాలు ఏమిటి? వాటి గురించి కూడా మాకు చెప్పండి అని అడుగుతున్నారు. మరి ఎందుకు దాని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు? మరి ఆయనే మాట్లాడాలి, ఎందుకంటే ఆయనే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో హామీలు ఇచ్చిండు. ఆయన మల్లు భట్టి విక్రమార్క సంతకాలతోనే ఆనాడు మరి అడ్వర్టైజ్మెంట్లన్నీ రిలీజ్ చేసిండు కాంగ్రెస్ నిరుద్యోగులకు ఇచ్చే హామీ, దాని గురించి మాట్లాడుతున్నారు. మూడవది, గ్రూప్ 1 పోస్టులు పెంచండి అంటున్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన 700 500 పోస్టులకు కేవలం 60 మాత్రం కలిపింది. అదేవిధంగా 1:100 అంటే ఒక్కొక్క జాబ్కు 100 మందిని ఇవ్వమని అంటున్నారు. తప్పేమున్నదండి? వాళ్ళు ఏమైనా గొద్దెమ్మ కోరికరా? పక్కనే ఆంధ్రప్రదేశ్లో అక్కడున్న ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 50 నుంచి 100 చేసింది. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు రాని న్యాయపరమైన చిక్కులు తెలంగాణకు ఎక్కడ వస్తాయి? మరి అక్కడ కూడా ఐపీసీ ఉన్నది, అపాయింట్మెంట్కు తేడా ఉంటుంది. మరి అది కూడా మీకు అధికారులు చెప్తలేరా? నాకు అర్థమవుతలేదు. మీరు ఇప్పటి వరకు ఇచ్చిన నోటిఫికేషన్లు కేవలం 6,063 ఉద్యోగాలు మాత్రమే కొత్తవి. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇప్పుడు మీరు ఇచ్చిన 30,000 ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. మరి దాన్ని కూడా చెప్పడం కోసం ముఖ్యమంత్రికి ధైర్యం సరిపోతలేదు. మరి ఎందుకు మా మొహం చాటేస్తున్నారు? దాని గురించి కూడా అడుగుతున్నారు నిరుద్యోగులు. మీరు కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? మరి మాకు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, మీరు ఇచ్చింది 6,00,063. 7 నెలలు అయిపోయింది మీరు కొలువు తీరి. 7 నెలలు కొలువు తీరి, 7 నెలలు అయిపోతే మీరు ఇచ్చింది 6,000 ఉద్యోగాలే. మరి మిగతా 1,94,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? ఆ ఉద్యోగాలు ఏమిటి? వాటి గురించి కూడా మాకు చెప్పండి అని అడుగుతున్నారు. మరి ఎందుకు దాని మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు? మరి ఆయనే మాట్లాడాలి, ఎందుకంటే ఆయనే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో హామీలు ఇచ్చిండు. ఆయన మల్లు భట్టి విక్రమార్క సంతకాలతోనే ఆనాడు మరి అడ్వర్టైజ్మెంట్లన్నీ రిలీజ్ చేసిండు కాంగ్రెస్ నిరుద్యోగులకు ఇచ్చే హామీ, దాని గురించి మాట్లాడుతున్నారు. మూడవది, గ్రూప్ 1 పోస్టులు పెంచండి అంటున్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చిన 700 500 పోస్టులకు కేవలం 60 మాత్రం కలిపింది.
అదేవిధంగా 1:100 అంటే ఒక్కొక్క జాబ్కు 100 మందిని ఇవ్వమని అంటున్నారు. తప్పే ఉన్నదండి. వాళ్ళు ఏమైనా గొంతెమ్మ కోరికరా? పక్కనే ఆంధ్రప్రదేశ్లో అక్కడున్న ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 50 నుంచి 100 చేసింది. తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ రాని న్యాయపరమైన చిక్కులు తెలంగాణకు ఎక్కడ వస్తాయి? మరి అక్కడ కూడా ఐపీసీ ఉన్నది.